మనం చిన్నప్పటి నుంచే ఆంజనేయ స్వామి భక్తి కథలు, ఆయన పరాక్రమ గాథలు వింటూ పెరిగాం. ఆయన గొప్పతనాన్ని తులసీదాసు hanuman Chalisa రూపంలో అద్భుతంగా వర్ణించారు. కొందరు అంటారు hanuman Chalisa చదివితే భూతాలు, చెడు శక్తులు దూరమవుతాయి. మరికొందరు అంటారు ఈ స్తోత్రం జీవిత సమస్యలను తొలగిస్తుంది. కానీ hanuman Chalisa నిజమైన అర్థం ఏమిటి? ఇది కేవలం ప్రార్థనా, లేక దీని వెనుక లోతైన రహస్యం దాగి ఉందా? ఈ రోజు మన ఛానల్లో hanuman Chalisa అర్థాన్ని సులభంగా తెలుసుకుందాం. ప్రతి పదం వెనుక ఉన్న శక్తిని, జ్ఞానాన్ని అన్వేషిద్దాం. రఘుపతి అంటే శ్రీరాముడు. రఘువంశంలో జన్మించిన రాముడు ఆంజనేయ స్వామికి ప్రాణదైవం. ఆయనను శరణు వేడితే ధర్మం, అర్థం, కామం, మోక్షం లభిస్తాయని ఈ శ్లోకం ద్వారా ఇచ్చే సందేశం. ఆంజనేయ స్వామి జ్ఞానస్వరూపుడు, మన అజ్ఞానాన్ని తొలగించి జీవితంలో సరైన మార్గం చూపే జ్ఞానదీప్తి. ఆంజనేయ స్వామి జ్ఞానం, బలం, భక్తి యొక్క సమాహారం. కపీస్ అంటే వానరరాజు, ఆయన తేజస్సుతో మూడు లోకాలను ప్రకాశింపజేస్తాడు. అంజనీపుత్ర, అంజనాదేవి కుమారుడు, పవనదేవుని సుతుడు. మహావీర్, విక్రమ్, బజరంగి, ధైర్యం, వజ్ర సమాన శరీర బలం కలవాడు. ఆయన చెడును తొలగించి మంచి మార్గం చూపిస్తాడు. ఆంజనేయ స్వామి రూపం ఇలా ఉంటుంది. కంచన వర్ణం, బంగారు కాంతి మెరుస్తుంది. విరాజ సుభేష, అందమైన వస్త్రాలతో శోభిస్తాడు. కుండల, చెవుల్లో ఆభరణాలు, కురలు జటాలు, రమ్యమైన జటాజూటం. వజ్రాయుధం, ధ్వజ, భుజంపై గద, విజయ జెండా. ముంజ జనేవు, పవిత్ర యజ్ఞోపవీతం. ఆయన కేవలం బలం కోసం కాదు, ధర్మరక్షణకు ప్రతీక. శంకర సువన్, శివుని అంశం. కేశరీ నందన, కేశరీ కుమారుడు. ఆయన తేజస్సు, గుణవంతుడు, పండితుడు, ఎల్లప్పుడూ శ్రీరామ సేవలో నిమగ్నమై ఉంటాడు. ఆంజనేయ స్వామి రూపం మార్చగల సామర్థ్యం కలవాడు. సీతమ్మను చిన్న రూపంలో దర్శించాడు. లంకను దహించాడు. రాక్షసులను సంహరించాడు. సంజీవని తెచ్చి లక్ష్మణుడిని కాపాడాడు. శ్రీరాముడు ఆంజనేయ స్వామి సేవను చూసి అయన్ను తమ్ముడిలా ప్రేమించాడు. సనకాది ఋషులు, బ్రహ్మ, నారదుడు అందరూ ఆంజనేయ స్వామి మహిమను కొనియాడారు. ఆంజనేయ స్వామి సుగ్రీవుడిని శ్రీరాముని వద్దకు తీసుకెళ్లాడు. విభీషణుడికి లంకాధిపత్యం తెచ్చాడు. సూర్యుడిని పండుగా భావించి మింగబోయాడు. సముద్రం దాటి రాముని ఉంగరం అందించాడు. ఆంజనేయ స్వామి భక్తులకు మార్గదర్శి. ఆయన నామం వినగానే చెడు శక్తులు పారిపోతాయి. ఆయన భక్తుల దుఃఖాన్ని తొలగిస్తాడు. ఆయన భక్తులను రక్షిస్తాడు. hanuman Chalisa నిత్యం పఠిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి భక్తులను కాపాడతాడు, కష్టకాలంలో ఆదుకుంటాడు. జై hanuman, జై సీతారాం, జై ఆంజనేయ స్వామి.